శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఆ దేవాతి దేవుడైన శ్రీకృష్ణుని అనుగ్రహం మీకందరికీ కలగాలని కోరుకుంటూ మీ నరసింహ శాస్త్రి. ఎవరు నన్ను ఏ రకంగా తెలుసుకోవాలని అనుకుంటున్నారో వారికి ఆ విధంగానే నేను గోచరించబడతా, అంటే తెలియబడతా అని శ్రీకృష్ణుడు గీతావాక్యంగా మనందరికీ తెలియజేశారు. సత్, చిత్, ఆనందం ఇలాంటి మూడు స్వరూపాలలో శ్రీకృష్ణుడు మనకి తెలియబడతాడు. మొట్టమొదటిది సత్. ఈ స్వరూపంలోనే వేదాంతులు, జ్ఞానులు కృష్ణుణ్ణి వేదాలు, ఉపనిషత్తులు అధ్యయనం ద్వారా, తర్కమీమాంసల్ని చర్చించడం ద్వారా శ్రీకృష్ణుణ్ణి బ్రహ్మస్వరూపంగా, పరబ్రహ్మంగా, నిరాకారంగా శ్రీకృష్ణుని ఆరాధిస్తారు. తరువాతది చిత్. ఈ స్వరూపంలో యోగులు యోగ పద్ధతి ద్వారా, ధ్యాన పద్ధతి ద్వారా శ్రీకృష్ణ భగవాన్ని పరమాత్మ స్వరూపంగా ఆరాధిస్తారు. అయితే ఈ రెండు పద్ధతుల్లోనూ శ్రీకృష్ణుడితోటి అటు వేదాంతులకు కానీ ఇటు యోగులకు కానీ ఎటువంటి ప్రత్యక్ష సంబంధం ఉండదు. మూడోది ఆనంద స్వరూపం. ఈ ఆనంద స్వరూపంలో భక్తులు శ్రీకృష్ణుణ్ణి దేవాతి దేవుడిగా, ప్రేమ స్వరూపంగా ఆరాధిస్తారు, కీర్తిస్తారు. ఈ స్వరూపంలోనే భక్తులకి శ్రీకృష్ణుడితో ప్రత్యక్ష సంబంధం ఉంటుంది. అయితే అంటే వాళ్ళు శ్రీకృష్ణునితో మాట్లాడవచ్చు, అలాగే ఆయన లీలల్లో పాల్గొవచ్చు. ఇది సర్వోత్తమైన స్వరూపం. భక్తులు ఈ ఆనంద స్వరూపాన్నే కోరుకుంటారు. ఈ రకంగా భగవానుడు సచ్చిదానంద స్వరూపుడుగా మనకందరికీ తెలుసు. ప్రస్తుతం ఈ వీడియోలో నేను శ్రీకృష్ణ భగవానుని భారతదేశంలో ఏ ఏ ప్రాంతాలు ఏ ఏ రకంగా ఆరాధిస్తారు అనే విషయాన్ని చెప్పబోతున్నా. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దక్షిణ భారతదేశంలోని కర్ణాటకలో ఉడిపి క్షేత్రం ఉంది. ఇక్కడ శ్రీకృష్ణుణ్ణి ఆ నారాయణ అవతారంగా, బాలకృష్ణుడిగా ఆరాధిస్తారు.
మధ్వాచార్యులు మధ్వ సాంప్రదాయంలో ఈ శ్రీకృష్ణ మఠాన్ని, ఈ శ్రీకృష్ణ దేవాలయాన్ని ప్రతిష్ఠించారు. సో మధ్వ సాంప్రదాయంలో ఇక్కడ శ్రీకృష్ణుని ఆరాధించడం మనం చూస్తాం. ఈ కర్ణాటకలో కనకదాసు, పురంధరదాసు లాంటి అనేక మంది కృష్ణ భక్తులు కృష్ణ అమృతాన్ని కీర్తనల రూపంలో ప్రపంచానికి పంచిపెట్టారు. కృష్ణుణ్ణి కీర్తిస్తూ వాళ్ళ జీవితాల్ని తరింపజేసుకున్నారు. ఇక తర్వాత ప్రాంతం ద్రవిడ ప్రాంతం, అదే తమిళనాడు. ఇక్కడ రామానుజాచార్యులు శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ముఖ్యంగా విష్ణు కంచిలో వరదరాజస్వామి దేవాలయంలో, అలాగే శ్రీరంగంలో శ్రీరంగనాథ స్వామి దేవాలయంలో రామానుజాచార్యులు స్థాపించిన శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో కృష్ణుణ్ణి లక్ష్మీనారాయణుల అవతారంగా ఆరాధిస్తూ ఉంటారు. ఈ సాంప్రదాయంలోనే గోదాదేవి శ్రీకృష్ణుణ్ణి తన పాసురాలతో భర్తగా ఆరాధించి తరించారు. ఎంతోమంది ఆళ్వారులు శ్రీకృష్ణ తత్వాన్ని తమ ప్రబంధాల్లో కీర్తించారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో శ్రీకృష్ణుణ్ణి అటు స్మార్తులు ఇటులు శ్రీ వైష్ణవులు కూడా ఆరాధిస్తూ ఉంటారు. ముఖ్యంగా అన్నమయ్య తన వెంకటేశ్వర తత్వంలో శ్రీకృష్ణుణ్ణి తన కీర్తన ద్వారా ఆరాధించారు. అలాగే బమ్మెర పోతన్న వ్యాస మహాభాగవతాన్ని తెలుగులో ఆంధ్రీకరించి ఆ కృష్ణుణ్ణి తన భాగవత అమృతం ద్వారా ఆరాధించారు. ఇక మహారాష్ట్ర, ఈ మహారాష్ట్ర రాష్ట్రంలో పండరీపురంలో ఆ శ్రీకృష్ణుడు విఠలుడుగా దర్శనమిస్తారు. ఈ పండరీపూరు మహారాష్ట్రలో చంద్రభాగా రివర్ సమీపంలో కృష్ణుడు రుక్మిణి సమేతంగా అలరిస్తూ ఉంటాడు. ఇక్కడ ఎంతోమంది భక్తులు, ముఖ్యంగా సతీ సక్కుబాయ్, ఘోరా, భక్త తుకారం, పుండరీకుడు ఇలాంటి అనేక మంది భక్తులు కృష్ణుణ్ణి విఠల స్వరూపంగా ఆరాధించి జీవన్ముక్తులయ్యారు. అంతేకాకుండా వీళ్ళు అనేక అభంగాలను కృష్ణుణ్ణి కీర్తిస్తూ రచించారు. ఇక గుజరాత్ రాష్ట్రం, ఇక్కడ ఈ గుజరాత్ రాష్ట్రంలోనే ద్వారక మనకందరికీ తెలిసిన పుణ్యక్షేత్రం. ఇక్కడ శ్రీకృష్ణుడు ద్వారకాధీశుడుగా మనకి దర్శనమిస్తారు.
పురాణ కాలంలో కృష్ణుడు ఈ ద్వారకా నగరం నుంచే తన రాజ్యాన్ని పరిపాలించాడు. ఇక్కడ శ్రీకృష్ణుడు ద్వారకాధీశుడుగా నారాయణ స్వరూపంగా మనకి దర్శనమిస్తారు. ఇక రాజస్థాన్లో కూడా శ్రీకృష్ణుడిని రాధా స్వరూపంగా, రాధాకృష్ణులుగా ఆరాధించడం మనం చూస్తాం. ఉత్తర భారతదేశంలోని మధుర, బృందావనాలు ఇక్కడ శ్రీకృష్ణుడు స్వయంగా అవతరించి తన లీలలను చేసిన ప్రాంతాలు. ఇక్కడ శ్రీకృష్ణుని రాధా సమేతంగా ఆరాధిస్తారు. ఇక కళింగ దేశం, అదే ప్రస్తుత ఒరిస్సా. ఇక్కడ పూరీ క్షేత్రంలో శ్రీకృష్ణుడు జగన్నాథ స్వరూపంలో దర్శనమిస్తాడు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఇక్కడ జగన్నాథ రథయాత్ర జరుగుతుంది. ఈ రథయాత్రలో బలదేవుడు తన సోదరుడైన బలదేవుడు తన సోదరి అయిన సుభద్రామాయితో రథంలో ఊరేగి దర్శనమిస్తాడు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం ఎవరైతే ఈ రథంలో శ్రీకృష్ణుణ్ణి, బలదేవుణ్ణి, సుభద్రామాయిని దర్శిస్తారో వాళ్ళకి పునర్జన్మ అంటూ ఉండదు అని స్థల పురాణం మనకు చెప్తుంది. ఈ కళింగ దేశంలోనే జయదేవులు తన అష్టపదులతో శ్రీకృష్ణుణ్ణి ఆరాధించారు. ఇక ముందుకు వెళితే వంగదేశం, అదే ప్రస్తుత బంగ్లాదేశ్, వెస్ట్ బెంగాల్. ఇక్కడ శ్రీకృష్ణుణ్ణి రాధా కృష్ణతత్వంతో ఆరాధిస్తారు. ముఖ్యంగా ఆ దేవాతి దేవుడైన శ్రీకృష్ణుడే చైతన్య మహాప్రభు రూపంలో మాయాపూర్లో జన్మించి శ్రీకృష్ణుని భక్తునిగా తన బోధల్ని ప్రపంచవ్యాప్తం చేశారు. రాధాకృష్ణ తత్వాన్ని చైతన్య మహాప్రభు తన భక్తి ఉద్యమం ద్వారా భారతదేశంలో ప్రచారం చేశారు. ఈయన తర్వాత ఈ భక్తి ఉద్యమాన్ని, చైతన్య మహాప్రభు బోధల్ని భక్తి వినోద్ ఠాకూర్, ఆయన కుమారుడైన భక్తి సిద్ధాంత సరస్వతి ఈ గౌడ దేశంలో గౌడీయ వైష్ణవ సాంప్రదాయంలో చైతన్య మహాప్రభు బోధల్ని అలాగే రాధాకృష్ణుల తత్వాన్ని అనేక మందికి బోధించారు. భక్తి సిద్ధాంత సరస్వతి జీవితంలో ఒక లక్ష్యం ఉండేది. అదేంటంటే పాశ్చాత్య దేశాల్లో ఉన్న మానవులకి శ్రీకృష్ణతత్వాన్ని బోధించాలని, దాని ద్వారా వాళ్ళను కూడా తరింపజేయాలనే కోరిక. ఈ కోరికని అతని శిష్యుడు భక్తి వేదాంత శ్రీల ప్రభుపాద్ నెరవేర్చారు. ఆయన శ్రీల ప్రభుపాద్ తన 70 ఏళ్ల వయస్సులో అమెరికాలో న్యూయార్క్ నగరంలో ఇస్కాన్ సంస్థని స్థాపించారు. ఈ ఇస్కాన్ సంస్థ ద్వారా చైతన్య మహాప్రభు బోధల్ని, అలాగే రాధాకృష్ణుల తత్వాన్ని పాశ్చాత్య దేశాల్లో ముఖ్యంగా ఇంగ్లీష్ మాట్లాడే వ్యక్తులకి ప్రచారం చేశారు. చాలామంది పాశ్చాత్యుల్ని కృష్ణ భక్తులుగా మార్చేశారు. అంతేకాకుండా భాగవత, భగవద్గీత గ్రంథాలని యథాతథంగా ఎటువంటి మానవ పరమైన మార్పులు చేర్పులు లేకుండా ఆంగ్లంలో అనువదించి వాటిని ఈ వెస్ట్రన్ పీపుల్కి కానుకగా ఇచ్చారు. ప్రపంచాన్ని 14 సార్లు ఈయన తన బోధనలతో తరింపజేశారు. అంతేకాకుండా 200 పైగా ఇస్కాన్ దేవాలయాల్ని స్థాపించి రాధాకృష్ణుల తత్వాన్ని ప్రపంచానికి అందించారు. ప్రస్తుతం అనేక మంది వెస్ట్రన్ పీపుల్ ఈ కృష్ణతత్వానికి ఆకర్షితులై భక్తులుగా, స్వామీజీలుగా మారి మన భారతదేశంలో కూడా బోధనలు చేస్తుండడం చాలా సుకృతం, ఆశ్చర్యనీయం. ఇది శ్రీల ప్రభుపాదుల కృషి ఫలితంగానే మనకి దక్కిన వరం. అన్ని కృష్ణతత్వాల్లో, కృష్ణ ఆరాధనలో రాధాకృష్ణుల ఆరాధన చాలా ప్రముఖమైనది, విశిష్టమైనది. దీనిలోనే శ్రీకృష్ణుణ్ణి ఆనంద స్వరూపంగా ప్రత్యక్ష సంబంధంతో శ్రీకృష్ణుని ఆరాధించడం వీలవుతుంది. భక్తులు ఈ మార్గాన్నే ఎక్కువ ఆశ్రయించి శ్రీకృష్ణ రాధాలను ఆరాధించడం ద్వారా తమ జన్మల్ని పునీతనం చేసుకుంటారు. ఈ కలియుగంలో ముఖ్యంగా వేదాలని అధ్యయనం చేయడం, ఉపనిషత్ సారాన్ని తెలుసుకోవడం, అలాగే తర్క మీమాంసల్ని చేయడం ద్వారా శ్రీకృష్ణుని చేరుకోలేం, శ్రీకృష్ణుని ఆరాధించలేం. ఈ కలియుగానికి, ఈ కలియుగ కల్మషాలకి నశించడానికి ఒకటే మంత్రం ఆధారం. అదే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ జపాన్ని జపించి తరించి ఈ కలియుగ కల్మషాల్ని నుంచి మానవ జాతి బయటపడి శ్రీకృష్ణుని సంపూర్ణంగా తెలుసుకోగలదు. హరే కృష్ణ.